మధ్య చాలా సినిమాలు చూసాను నేనైతే, but one of the finest movie Manamey అని చెప్పచ్చు. కానీ కొన్ని కొన్ని మైనసెస్ కూడా ఉన్నాయి సినిమాలో. సినిమాలో ఎంత ఫన్ జనరేట్ చేశారు, ఎంత ఫ్యామిలీ ఆడియన్స్ని ఆకట్టుకున్నారు, ఎంత సస్పెన్స్ క్రియేట్ చిన్న చిన్న సస్పెన్స్ క్రియేట్ చేసి ఆ ఫ్యామిలీ ఆడియన్స్ని సీట్లో ఎలా కూర్చోబెట్టాలి అని వాళ్ళు ప్లాన్ చేస్తున్నట్టున్నారు. నాకైతే ఆ ఎమోషన్ కావచ్చు, ఆ సి కామెడీ టైమింగ్ కావచ్చు, శర్వా గారిది కృతి గారిది యాక్టింగ్ కావచ్చు, చాలా బాగా నచ్చింది. ఏ ఎక్కడైతే ఆ సాంగ్స్ పడాలో అక్కడ పడ్డాయి, నాకు అది బాగా అనిపించింది. కానీ కొన్ని కొన్ని చోట్ల బోర్ కొట్టిస్తుంది సినిమా. ఆ ఏంట్రా ఇది, ఎంత ఎమోషన్ కనెక్టివిటీ ఉన్నా కూడా చిరాకు వస్తుంది కొన్ని చోట్ల. ఎమోషనల్గా అంటే మనం ఏడ్చేలా ఉండాలి, ఏడ్చి ఏడ్చి చచ్చిపోయేలాగా ఉండొద్దు అనేది నా ఫీలింగ్. బట్ సినిమాలో కొన్ని సీన్లు అలా ఉన్నాయి అనే ఫీల్ అయితే వచ్చింది. ఓవరాల్గా సినిమా అయితే వెళ్ళి చూడొచ్చు ఈ ఫ్యామిలీతో ఈ వీకెండ్ అనిపించేలాగైతే ఉంది. ఇంకా ఓవర్గా చెప్పకూడదు కాబట్టి సాంగ్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే పర్లేదు. ఓవరాల్గా సినిమా పర్లేదని అయితే నా ఫీలింగ్. Thank you.
Chinnababu character ఎలా ఉంది?
బాగానే ఉందన్న, అదే అంటున్నాను నేను. ఏమంటున్నానంటే క్యారెక్టర్ స్టోరీ రివీల్ చేయడం ఇష్టం లేదు కాబట్టి సో చేసిన వాళ్ళందరూ బాగా చేశారు. బట్ ఇంకొంచెం ఇంకా బెటర్గా ఉండేదేమో.
వాళ్ళ అది శర్వానంద్ కృతి శెట్టి కాంబినేషన్ ఎలా అనిపించింది?
వాళ్ళ ఫుల్ ఫన్ జనరేట్ అయిందన్న, చాలా చాలా నేనైతే బాగా ఎంజాయ్ చేశాను.
హాయ్ నాన్న అలా ఉంది అంటున్నారు కదా.
సేమ్ అంతే అన్న, ఎమోషనల్గా తీశారు తప్ప content similar content, same family story. But నాకైతే అంతగా ఏం నచ్చలేదు బేసిక్గా, ఎందుకంటే ఆల్రెడీ అన్ని సినిమాలు చూస్తూనే ఉన్నాం కాబట్టి. సో నాకు బేసిక్గా అంతగా నచ్చలేదు. బట్ కామెడీ అయితే చాలా బాగుంది.
అంటే కొంచెం ప్రిడిక్టబుల్ ఉందంటారా? బ్రో హాయ్ నాన్న బెటర్, ఇది బెటర్ అంటే ఏం చెప్తారు?
ఆయన అన్న చాలా, ఆయన సింగిల్గా తీసుకెళ్ళిపోయాడు అన్న సినిమాని నాని అన్న. బట్ ఈ సినిమా అంతా అని నాకు అనిపించలేదు. బట్ ఆడియన్స్కి ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ బట్ నేను అంత ఇంప్రెస్డ్గా అయితే ఏం లేదు. Thank you.
Okay okay thank you bro. ఎలా ఉంది?